కన్నడ సినీ నటి ranya rao ను బెంగళూరు ఎయిర్పోర్ట్లో డైరెక్టర్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ విభాగం అదుపులోకి తీసుకుంది. బెంగళూరు ఎయిర్పోర్ట్లో పద్నాలుగు పాయింట్ ఎనిమిది కిలోల బంగారం అక్రమంగా తరలిస్తూ ఆమె పట్టుబడింది. దుబాయ్ నుంచి ఆమె ఈ బంగారాన్ని ఇండియాకు అక్రమంగా తరలిస్తున్న క్రమంలో అధికారులకు దొరికిపోయింది. ఈ బంగారం విలువ సుమారు పన్నెండు కోట్లు ఉండొచ్చని అధికారులు తెలిపారు. ఐపీఎస్ అధికారి రామచంద్రరావు కూతురే ఈ సినీ నటి ranya rao. ఆయన ప్రస్తుతం Karnataka state police housing corporation లో డీజీపీగా విధుల్లో ఉన్నారు. దుబాయ్ నుంచి బంగారంతో ఎమిరేట్స్ ఫ్లైట్ లో ranya rao బెంగళూరు ఎయిర్పోర్ట్ లో దిగింది. ఆమెను సోమవారం రాత్రి అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆర్థిక నేరాల కోర్టులో హాజరుపరిచారు. కోర్టు ఆమెకి పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ కస్టడీ విధించింది. ఆమె పదిహేను రోజుల వ్యవధిలో నాలుగు సార్లు దుబాయ్కి వెళ్లి వస్తూ ఉండటంతో అధికారులు ఆమె ట్రిప్పులపై నిఘా పెట్టారు. ఈ నిఘాలోనే ఈ బంగారం స్మగ్లింగ్ వ్యవహారం బయటపడింది. ఆమె తన జాకెట్ లో బంగారాన్ని దాచి స్మగ్లింగ్ చేసినట్టు తెలిసిందే. కన్నడ సూపర్ స్టార్ కిచ్చా సుదీప్ సరసన ranya rao మాణిక్య సినిమాలో నటించింది. ఈ సినిమా రెండు వేల పద్నాలుగులో విడుదలైంది. కొన్నేళ్ల నుంచి సినిమా అవకాశాలు దక్కకపోవడంతో ఈజీ మనీ కోసం గోల్డ్ స్మగ్లింగ్ బాటను ఎంచుకుంది. దుబాయ్ ఇండియా మధ్య గోల్డ్ స్మగ్లింగ్ సిండికేట్ నడిపిస్తుందనే కోణంలో పోలీసులు విచారణ జరుపుతున్నారు.